ఈటీవీ ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. ఈ సీరియల్కి ప్రేక్షకాదరణ ఎక్కువనే చెప్పాలి. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా అయితే ఆకట్టుకుంటున్నారు. ఇక ఈ సీరియల్ కూడా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో అయితే ముందుకెళ్తుంది. అయితే ఈ సీరియల్లో సిద్ధార్థ్ పాత్రలో నటిస్తున్న నటుడి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం చూసేద్దాం. సిద్ధార్థ్ అసలు పేరు వినోద్ చక్రవర్తి. వినోద్ మన తెలుగు అబ్బాయి. అయితే నటన మీద ఇంట్రెస్ట్ ఉండడంతో బీటెక్ పూర్తి చేసుకున్న వినోద్ తర్వాత నేరుగా షార్ట్ ఫిలిమ్స్లోనికి ఎంట్రీ ఇచ్చారు. అలా షార్ట్ ఫిలిమ్స్లో నటిస్తూ ఉండగానే సినిమాల్లో కూడా నటించే అవకాశం వచ్చింది. ఒక పక్కన సినిమాల్లో, ఒక పక్కన సీరియల్లో నటిస్తూ బిజీగా ఉన్న వినోద్కి బుల్లితెర కూడా welcome చెప్పింది. దాంతో ఆయన బుల్లితెరపైకి కూడా ఎంట్రీ ఇచ్చారు. అయితే మొట్టమొదటిసారిగా బుల్లితెరపైకి శ్రీమంతుడు సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ సీరియల్లో తన నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. అలా ఆ తర్వాత మళ్ళీ నాగపంచమి, పౌర్ణమి, అలాగే ప్రేమ ఎంత మధురం వంటి సీరియల్స్లో నటించాడు వినోద్. అయితే ఈ సీరియల్స్ నటుడిగా ఆయనకి చాలా మంచి పేరు తెచ్చిపెట్టాయి. వినోద్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే వినోద్కి ఇంకా పెళ్లి కాలేదు. ప్రస్తుతం అయితే నటన మీద ఫోకస్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు వినోద్. అయితే వినోద్ మనసంతా నువ్వే సీరియల్తో పాటు ఆరో ప్రాణం సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉన్నారు. మరి మనసంతా నువ్వే సీరియల్లో సిద్ధార్థ పాత్రలో ఆకట్టుకుంటున్న నటుడు వినోద్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేసి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.